runamafi పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి konda surekha ఆరోపించారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి 10 పైసలు కూడా runamafi చేయలేని బీఆర్ఎస్ ఇప్పుడు అదే runamafi మాట్లాడుతుంటే విడ్డూరంగా ఉందన్నారు. congress ప్రభుత్వం మైనార్టీలో లేదన్న surekha ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయని ప్రశ్నించారు. మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారంలో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. అంతకుముందు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి వేదికపైకి రాగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. konda surekha దృష్టికి తీసుకెళ్లడంతో ఆమె చెరుకు శ్రీనివాసరెడ్డిని వెనుక వరుసలో కూర్చోబెట్టడంతో సమస్య సద్దుమణిగింది.
వరుసగా రండి, లబ్ధిదారులు వరుసగా రావాలి.
అనంతరం దౌల్తాబాద్లో అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేశారు konda surekha. చిన్నారులకు అందుతున్న పౌషకాహారంపై ఆరా తీశారు. చిన్నారులకు ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలని అధికారులను, సిబ్బందిని ఆదేశించారు మంత్రి.
ఉన్నప్పుడు ఏదైనా మాట్లాడతారు, అధికార పక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేసింది అనేది ఆత్మవిమర్శ చేసుకుంటే బాగుంటది. వాళ్ళు చెప్పిన అన్ని కూడా అమలు చేసినామని చెప్పి ఒక వైట్ పేపర్ విడుదల చేయమని చెప్పండి. ఏవైతే వాళ్ళు హామీలు ఇచ్చారో, ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ కూడా 10 సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో మేము అమలు చేశాము. 100% అమలైనాయి. మేము చేస్తా ఉన్నదాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఏం చేసినా విమర్శించడమే ఒక పనిగా పెట్టుకున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా పొలిటికల్ డ్రామా, 100% పొలిటికల్ డ్రామా. వాళ్ళు 10 ఏళ్ళు ఉండి చేయలేనటువంటి పని సంవత్సరంలో మేము చాలా చేసి చూపించాము. ఇంకో 4 సంవత్సరాల అధికారం మాకున్నది. 4 సంవత్సరాల కాలంలో మేము ఇందులో ఇంకా చెప్పని కూడా చేస్తా ఉన్నాము. runamafi 100% కాలేదు అంటే వాళ్ళు తెలివి ఉండి మాట్లాడతారా, తెలివి లేకుండా మాట్లాడతారా నాకు అర్థం కావట్లేదు. 10 ఏళ్ళు పరిపాలించిన ఒక మంత్రిగా మాత్రం.